Hello hi friends.
Hello hi friends, ఎలా ఉన్నారు? మా ఇంటికి గుమ్మాలు నిలబెడుతున్నామండి. మనం ఇక్కడ చూడబోతున్నాం అనమాట. దానికోసం మేము టేకుతోని గుమ్మం తయారు చేయించాం. ఒకటే మెయిన్ దర్వాజా అంటారు కదా, మెయిన్ది. దానికోసము ఆర్డర్ చేసి తీసుకొచ్చామన్నమాట. తెచ్చిన తర్వాతకి దానికి వార్నిష్ చేయడానికి 2000 ఏమో అడిగారంట, 2500 వరకు అడిగారు. ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పేసి దానికి కావాల్సిన సామాగ్రి అంతా మా వారు తీసుకొచ్చారనమాట. తెచ్చిన తర్వాతకి ఇంట్లోనే ఇలా వార్నిష్ దాన్ని మొత్తం నీట్గా తుడిచేసి, తడి క్లాత్ ఒకసారి పొడి క్లాత్ ఒకసారి తుడిచేసి డస్ట్ ఏం లేకుండా చూసి ఇలా దానికి రేషియో అంటూ ఏం లేదండి, అందాజ ఎక్కువగా చిక్కగా కాకుండా నెరి పలచగా కాకుండా సరిపోయేటట్టు మనకు అది కలుపుతుంటే అర్థమైపోతుంది. ఆ ప్రకారం కలిపేసి మొత్తము పెయింట్ చేస్తున్నారు అనమాట. ఇలాంటి కళాకృతులు మా వారి దగ్గర చాలా ఉన్నాయని, ఏదైనా చేసుకోవాలన్నప్పుడు ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మా వారు మ్యాక్సిమం ఇలాంటివి ఏదన్నా ఒకటి ట్రై చేస్తూనే ఉంటారు. మనం చేసే ప్రతిదీ పిల్లలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మా వాడు చూడండి ఎంత బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు. డాడీ నేను కూడా పెయింట్ చేస్తానని అడిగాడు. కాకపోతే అది మెయిన్ గుమ్మం కదా, దానికోసం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ బ్రష్ మా వారు ఇవ్వలేదు. ఒకసారి పట్టించి చేత్తోనే అలా అలా చేపించారు. ఎందుకంటే సైడ్కి మళ్ళీ ఎక్స్ట్రాస్ వస్తే మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకే చేయి పట్టి చిన్నగా చేపించారనమాట.
ఇంకా మా వారు ఫోన్ మాట్లాడేటప్పుడు అయితే ఇదే సందని చెప్పేసి నేను కూడా కొంచెము పాలిష్ అనేది నేను కూడా చేశా.
ఇక్కడ చూడండి వాడు ఎంత బాగా చూస్తున్నాడో, వాళ్ళ డాడీ చేసే ప్రతి పని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అనమాట. చూడండి మళ్ళీ ఇక్కడ బ్లాక్ పెయింట్ అనేది సైడ్కు ఫ్రేమ్ లాగా సైడ్కి వచ్చేలాగా వేయాలన్నమాట. అదంతా కంప్లీట్ అయిన తర్వాతకి ఇది వుడ్కు వేసే కలర్ అనమాట, వుడ్ కలర్ అది తీసుకొచ్చి వేశారు. రోజ్ వుడ్ కలర్ సంథింగ్ ఏదో ఉంది దాని మీద పేరు, అది మొత్తం కలిపేసి రెండు సేమ్ రేషియోలో కలుపుకొని చేస్తున్నారనమాట పెయింటింగ్. ఏ పని చేసే వాళ్ళకు దాని గురించి బాగా తెలుస్తుంది, మనం అంత ప్రొఫెషనల్ కావు కాబట్టి. అండి ఎంత బాగా వేస్తున్నారు. వీడియో క్లిప్ అనేది కొంచెం స్పీడ్గా పెట్టామండి, అందుకని ఇంత స్పీడ్గా కనిపిస్తుంది మీకు. మా నార్మల్గా అయితే కొంచెం నెరి ఇంత స్పీడ్గా కాదు, కొంచెం స్లోగా వేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో ఏదైనా దేనికైనా పెయింట్ వేయాలన్నా కూడా మేము
ఐరన్ స్టాండ్ కానీ చెక్కవి కానీ ఏదన్నా నవర్ మంచం కానీ ఉంటే దాన్ని కూడా ఇలాగ పాలిష్ కొట్టేది ఉంటే మేము ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. అందుకోసము
చిన్నది బ్లాక్ కలర్లో ఉన్న దాని పేరేమో టేక్ వుడ్ అంట. టేక్ వుడ్ ఏమో దీనికి పెయింట్స్ కెమికల్స్ అని రాసింది, వీనస్ కంపెనీది అని రాసింది, వుడ్ స్ట్రైనర్ అంట. ఇంకొకటేమో వుడ్ షైన్ వుడ్ పాలిష్ అని ఉంది, నాన్ ఆల్కహాలిక్ అని రాసింది, వైట్ బాటిల్ పెద్దది. ఇది ఇంకొకటేమో పెయింట్ థిన్నర్ అని రాసిందండి. ఇవన్నీ మొత్తం కలుపుకున్నా కూడా మనకు 500 కూడా పడలేదండి. నేను ఏదో 1000 అవుతుందని అనుకున్నాను. ఇంకొకటేమో చెదలు రాకుండా ఉండడం కోసం చెదల మందుదాను 185 పడింది, టెర్మినేటర్ అంటారు కదా.
ఇంకా వీటితో పాటు రెండు బ్రష్లు తీసుకున్నాము. మగ్గేమో ఇంట్లో ఉండేది అనమాట, పాత పెయింట్ డబ్బా అనమాట, దాంట్లో కలుపుకున్నాము అంతే. మనకి ఎక్కువ ఎక్స్పెన్సివ్ కూడా ఏం కాదు. దీనికోసం 2500 అడిగారంట. ఇవన్నీ తీసుకొచ్చి మనమే ఇంట్లో చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఉపయోగపడుతుందని వాటి పేర్లతో సహా చెప్పానండి. ఇంకా రేపు మార్నింగ్ వరకు ఇది రెడీ అవ్వాలని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా పెయింట్ చేస్తున్నారు అనమాట. ఒక సైడ్ అవ్వింది, దీన్ని నిల్చోబెట్టి వెనక సైడ్ కూడా మళ్ళీ పెయింట్ చేయాలన్నమాట. ఒక సైడే అవ్వింది, ఇంకొక సైడ్ కూడా పెయింట్ చేయాలి. దాన్ని పెయింట్ చేయడం కోసం ఈ చక్కెర లేపాలంటే మా వల్ల కాలేదండి, కొంచెం బరువు ఎక్కువగానే ఉండింది.
అలాగే మా వారు ఎలాగోలా ఓపిక చేసుకొని దాన్ని పైకి నిల్చోబెట్టారనమాట. నిల్చోబెట్టి ఇటు సైడ్ కూడా పెయింట్ చేశారు. ఆరిన తర్వాతకి డబల్ కోటింగ్ అంట, 2 సార్లు పెయింట్ చేయాలంట ఆ పెయింట్ అను. ఇదేమో టేక్ వుడ్ పాలిష్ కలిపిందనమాట. ఇది పాలిష్ డబల్ కోటింగ్ వేయాలంట. కలర్ కూడా బ్లాక్ కలర్ కూడా వేశారు. ఇది దిమ్మెలలోకి వెళ్ళిపోతుంది. మనము నిలబెట్టినప్పుడు గోడ కడతాం కదా, ఆ గోడల్లోకి వెళ్ళిపోతుంది. ఆ బ్లాక్ సైడ్ ఆ సైడ్ ఉండేది పై సైడ్ వస్తుంది, కింది సైడ్ వస్తుంది. ఇది చెక్కలు, ఈ చెక్కలు ఎక్స్ట్రా ఉన్నాయి కదా, ఆ బ్లాక్ కలర్ వేసింది, అది లోపటి సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. మనకు పైన కనిపించేది లుక్ అంతా ఇది ఈ పైన సైడ్ అనమాట, లోపటి సైడ్. ఇక చూడండి ఇక్కడ గోడ
చూడటానికి ఈజీగా అనిపిస్తుంది కానీ కొంచెం ఇబ్బందిగానే ఉందండి.
గోడకి అలా నిల్చోబెట్టి చేస్తున్నారు. ఒక సైడు ఆరిపోవడానికి కూడా చాలా టైం పట్టిందనమాట. ఇక్కడ డస్ట్ అది పడకుండా మేము చాలాసేపు జాగ్రత్త పడ్డామన్నమాట. ఇదేమో అంతా ఆరిపోయిన తర్వాతకి పెయింట్, టేక్ వుడ్ పాలిష్ అంతా ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ మేము ఈ గనవ నిలబెడుతున్నాము. మా సైడు చౌకట్ అంటారు, చౌకట్లు నిలబెడుతున్నాం అని అంటారు. ఈ చౌకట్ నిలబెడటానికి మేస్త్రి అన్న వాళ్ళందరూ వచ్చారనమాట. మనకు ఇంటి పని చేసేది ఈ అన్న వాళ్ళే. ఈ అన్న వాళ్ళు వచ్చారనమాట ఆ రోజు. ఎందుకంటే మనం వాళ్ళందరూ వస్తారు, మనం మేకపోతుని కట్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. మేకపోతుని కోసి వాళ్ళకి సగం మనకు సగం ఉంటుంది.
ఇక్కడ మా నాన్నగారు గనవ ఇలా కాదు ఇటు తిప్పి పెట్టాలి, డిజైన్ అనేది అటు సైడ్ ఉండింది, ఇది ఇటు పక్కకు రావాలని చెప్తున్నారు వాళ్ళతోటి. అదేనండి ఇక్కడ డిస్కషన్. ఇది అయిపోయిన తర్వాతకి ఇంకా మేకపోతు కూడా వచ్చేసిందండి. ఇంకా మేకపోతుని తీసుకొచ్చేసి ఇంకా దాన్ని స్లాబ్ వేసేటప్పుడు అయినా చేస్తారు, కానీ మేము అప్పుడు రాలేమన్నమాట. అందుకోసం ఇక్కడ ముందే గంధంతో అచ్చులు వేస్తారు కదా చేతులు, మా బాబుతో నేర్పించారనమాట. మా వారేమో మా పిల్లలతో నేర్పించాలి అని చెప్పేసి మా వారికి ఇంట్రెస్ట్.
గనవ నిలబెట్టేది కూడా వీడియో తీయాలా అని అనుకుంటుంటారు కొంతమంది. ఇంకా ప్రతి వీడియోలోనూ నేను చెప్తున్న విషయం ఒకటే అనమాట. ఇంటి విషయం ప్రతిదీ మాకు మెమొరబుల్గా ఉంటుంది. తర్వాతకి ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి తర్వాతకి ఫ్యూచర్లో చూసుకోవడానికి కూడా ఉంటుంది, అప్పుడు మేము ఇలా చేసాము అని చెప్పి. అందుకోసమని నేను ప్రతిదీ వీడియో తీసుకుంటున్నాను. నాకు ఇంట్రెస్ట్ అండి నేను తీసుకోవడం అనేది. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటి మెమోరీస్ కలెక్ట్ చేయడం. మా చిన్నప్పుడు ఇలాంటివి తీసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది, అప్పుడు కెమెరా
మాకు అందుబాటులో లేవు.
కానీ ఇప్పుడు తీసుకుంటుంటే నాకు బాగా మంచిగా అనిపిస్తుంది. ప్రతి విషయాన్ని కూడా నేను పిల్లలకి ఫ్యూచర్లో చూపించుకోగలను, మన ఇంటి విషయము ఇదిగోండి ఫలానప్పుడు ఇది జరిగింది అని చెప్పేసి.
ఇక్కడ మా పెద్దోడితోని నారలు కొబ్బరికాయ కొట్టిద్దామని చూస్తున్నాం. మా నాన్నేమో లేదమ్మా నువ్వు కూడా కొట్టు అని అన్నారు. ఫస్ట్ నా చేత కొట్టించారు మా నాన్న. ఎంతైనా తండ్రి కదండి, తండ్రి ప్రేమ తండ్రిదే అనమాట. మేము ఇల్లు కట్టే ప్రతి విషయము షేర్ చేస్తున్నాను. అసలు అన్నిటికంటే ముఖ్యమైన విషయం మా నాన్న అండి. మా నాన్న ప్రతి దాంట్లో మమ్మల్ని సపోర్ట్ చేసి ఈరోజు మేము ఈ స్టేజ్లో ఉండడానికి కారణం మా నాన్న, మా అమ్మనే. మా అమ్మ మా నాన్న తర్వాతకే ఎవరైనా అండి. నా భర్త కంటే కూడా మా నాన్న ఇప్పటికి కూడా ప్రతి విషయంలో నన్ను బాగా సపోర్ట్ చేస్తారండి. భర్త సపోర్టు ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ తండ్రి సపోర్టు పెళ్ళి అయిన తర్వాత కూడా తండ్రి ప్రతి విషయంలో సపోర్ట్ చేయడం అనేది నా వరకు అయితే చాలా గ్రేట్ అండి.
నా పిల్లలు కూడా నన్ను బాగా సపోర్ట్.
వీడియో తీసుకునేటప్పుడు కానీ వీడియో ఎడిట్ చేసేటప్పుడు కానీ మా పెద్ద బాబు కూడా మమ్మీ వీడియో అయిపోయిందా, ఎడిట్ చేస్తున్నావా, సరే డిస్టర్బ్ చేయను అని చెప్పి చెప్తా ఉంటాడనమాట. అల్హమ్దులిల్లా ప్రతి విషయంలోనూ మా అత్తగారు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం. Thanks for watching.